నమస్తే, welcome to SP news. స్థానిక కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఐ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ధర్నా చేసి మెమోరాండం ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. ముందుగా సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి చీకట్ల వెంకటేశ్వరరావు, కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 7 నెలలు పూర్తయింది. ఎన్నికల ముందు అనేక హామీలు వర్షం కురిపించి ప్రజలకు నిరాశ మిగిల్చారని, జగన్ ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు 8 సార్లు పెంచినప్పుడు అప్పట్లో చంద్రబాబు బాదుడే బాదుడు అని వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేసి ప్రస్తుతం విద్యుత్ భారాలతో ప్రజల నడ్డి విరిశారు. పేద ప్రజల సంపద సృష్టించి అందిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పూర్ టు రిచ్ పథకం అని చెప్పి ప్రజలను నమ్మించి వెన్నుపోటు పొడుస్తున్నారని, నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్నంటుతున్నాయని, అర్హులందరికీ పెన్షన్లు ఇవ్వాలని, సూపర్ 6 పథకాలు అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాజమండ్రి నగర కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్, ఏఐకేఎంఎస్ జిల్లా నాయకుడు వి భీమశంకర్, ఐఎఫ్టియు నాయకుడు రాజారెడ్డి, పీడీఎస్యు నేత భానుప్రసాద్, దినేష్, ధర్నేష్, ఈశ్వరమ్మ, చిన్నమ్మాలు, దత్తబాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత రైతు సంఘం సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీల ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉన్నాం. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో రాకముందు గతంలో జగన్ ప్రభుత్వం ఈ ట్రూ అప్ ఛార్జీల పేరుతో కోట్లాది రూపాయలు ప్రజల మీద భారం మోపితే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ట్రూ అప్ ఛార్జీల్ని 38% తగ్గిస్తాం మేము అని అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది. కానీ నేడు 44% ట్రూ అప్ ఛార్జీల్ని పేద ప్రజల మీద భారంగా మోపుతూ ఉన్నది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం కొత్తగా ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి 6,072 కోట్ల రూపాయలని ప్రజల మీద భారంగా మోపుతూ ఉన్నది. అంటే ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ 6 నెలల కాలంలో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చిందో ట్రూ అప్ ఛార్జీల భారం మోపమని, అది విస్మరించి ఈరోజు ట్రూ అప్ ఛార్జీల భారాన్ని మోపుతూ ఉంది. నెలకి మహిళలకే 1,500 రూపాయలు మేము ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఈ హామీ కూడా అమలు లేదు. అలాగే సూపర్ 6 పథకాల అమలు కూడా సరిగ్గా లేదు. ఇవాళ చూసినట్టయితే పేద ప్రజల గుడిసెకి కరెంటు బిల్లు కూడా హనుమంతుడు తోకలాగా వస్తూ ఉంది. దీన్ని ప్రభుత్వాలు గుర్తించి వెంటనే ట్రూ అప్ ఛార్జీలు ఎత్తివేయాలని కోరుతా ఉన్నాం. 2022 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు వాడిన కరెంటుకి కరెంటు బిల్లు వసూలు చేయడం అంటే చాలా దుర్మార్గం. ఇది ప్రజలందరూ గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం ఏం చెప్తుందంటే 2022 నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కో యూనిట్కి 158 పైసలు చొప్పున మేము కరెంటు బిల్లు ఇవ్వాలని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ కరెంటు బిల్లులు ప్రజలకి ప్రాణాంతకంగా మారినాయి. ఇప్పటికే ధరలు విపరీతంగా పెరిగిపోయి బజార్లో బ్లాక్ మార్కెట్, కల్తీ మార్కెట్ విస్తరిస్తూ ఉంది. ఈరోజు ధరలు అదుపు చేయలేని పరిస్థితుల్లో టీడీపీ ప్రభుత్వం ఉందని మేము ప్రజానికాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అందుకే ప్రజలందరూ కూడా ఈ పెంచిన కరెంట్ ఛార్జీలకి వ్యతిరేకంగా, అలాగే కల్తీ, నకిలీ, బ్లాక్ మార్కెట్ వ్యతిరేకంగా పెంచిన నిత్యావసర వస్తువులు తగ్గించాలని ఆందోళన చేయాలని పిలిపిస్తా ఉన్నాం. ఆందోళనలో భాగంగానే ఇప్పుడు మేము ఇక్కడ ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి మేము మెమో ఇస్తా ఉన్నాం. చీకట్ల వెంకటేశ్వరరావు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి.